హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అందరూ? Anu's Balcony Gardenకి మీకు తిరిగి స్వాగతం అండి. ఈరోజు మనం మల్లె మొక్క గురించి మాట్లాడుకుందామండి. మల్లె మొక్క ఉంది కానీ పూలు పూయట్లేదని బాధపడుతుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో తీస్తున్నానండి. ఇది చూడండి, ఈ మల్లె మొక్క చక్కగా పూలు పూస్తుంది కదా, ఇది చూడండి ఇలా చక్కగా పూస్తుంది. మొగ్గలు కూడా బాగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ చక్కగా ఉన్నాయి కదా. అలాగే ఈ చెట్టు కూడా పూలు పూసేలాగా చేద్దామండి. ఇది కొంచెం ఒక 20 రోజుల క్రితం పూసింది, ఇప్పుడు మళ్ళీ ఆగిపోయిందండి. మళ్ళీ బలం పుంజుకుంటుందో ఏంటో. ఇప్పుడు దీనికి మనము ఫెర్టిలైజర్స్ ఎలా వేసుకోవాలో చూసుకుందామండి, చూద్దాము. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎన్పికే అండి. ఇక్కడ రాశాను, ఇది పోయింది, ఇంకది ఇంక మార్కు. ఇదిగోండి, ఇది చూడండి ఎన్పికే. ఇది మనం అర స్పూన్ తీసుకుందామండి కరెక్ట్గా. ఇది అర స్పూన్ తీసుకొని దీనిలో వేసుకుందాం. ఇది డిఏపి అండి. ఈ ప్యాక్ చేసి ఇస్తేనండి, ఇది దానిపైన ప్రింట్ చేసి ఇస్తే మనకు బాధ ఉండదు. ఇది ఇతనేమో నాకు ప్రింట్ చేయకుండా ఇచ్చాడు, మన విజయవాడ ఫెర్టిలైజర్స్ కంపెనీ అయినా ఇదిగో ఇలా విడిగా ఇచ్చాడు. అందుకే నేను రాసుకోవాల్సి వచ్చింది డిఏపి ఎన్పికే అని. ఇది డిఏపి అండి, ఇది ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక అర స్పూన్ వేసుకుందామండి మనం. ఇదిగోండి, ఇందాక అర స్పూను, ఇప్పుడు ఇది అర స్పూను ఇలా వేసుకొని వాటర్ పోసుకుందామండి. ఇది ఒక 5-6 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇది లోపల డైల్యూట్ అవుతుంది. ఇది డైల్యూట్ అయ్యే లోపల మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. ఈ నిన్న మనీ ప్లాంట్ గురించి మాట్లాడుకున్నాం కదా. మనీ ప్లాంట్ మాట్లాడుకున్నప్పుడు ఏమైందంటే, అది పేడ నేను సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పాతది వేయమని చెప్పాను కదా. ఎక్కడ దొరుకుతుంది అదంతా, అంత పాతది అలా దాసి పెట్టాలంటే మనకు కష్టం కదా అని అనుకుంటారు చాలా మంది. వాళ్ళ కోసమని చెప్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడ విజయవాడ ఇక్కడ అయోధ్య నగర్లో అండి ఇది సిఎస్ఆర్ నర్సరీ ఉందండి. అక్కడ ఇది మనకి అవైలబుల్గా ఉందండి. పేడ సాయివర్ణ అనే పేరుతో వస్తుంది. దీంట్లో పేడ పొడి ఉందండి. పేడ ఇట్లా ప్యాక్ చేసేసి చక్కగా అందంగా తయారు చేసి వాళ్ళే ఇస్తున్నారు. మనం ఎక్కడికే వెళ్ళాల్సిన పని లేదు, మనం తెచ్చుకుని ఇంట్లో ఎండబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి, ఇది 75 రూపీస్ అన్నాడండి కేజీ వచ్చేసి. చూడండి ఇక్కడ, ఇదిగోండి 75 రూపీస్ 1 కేజీ అన్నాడు. మనకి 40కి ఇచ్చాడు అతను. ఇది మీకు అక్కడైనా మీ ఏ ఊరైతే అది అక్కడ నర్సరీలో మీకు దొరుకుతుందండి. మీరు ట్రై చేయండి. ఇది enriched with micro nutrients, improves quality and productivity అన్నాడు. కాకపోతే నాకు మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఎక్కడ కనపడలేదండి వీటిలో. ఈ దీంట్లో కొత్త పేడే ఉంది, నాకు ఏం లేవు. ఏంటో పేడే 40 రూపాయలకి అమ్మేశాడు అతను అనుకున్నాను. అదనమాట అండి. మీకు అక్కడ లోకల్ మార్కెట్లో మీకు నర్సరీలో కానీ ఎక్కడైనా ఇప్పుడు ఫెర్టిలైజర్స్ కంపెనీల్లో కానీ దొరుకుతుంది మీకు, మీరు తీసుకోవచ్చండి. మన ఇది సొల్యూషన్ రెడీ అయిపోయిందని చూద్దామండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పోసుకుందాము ఇది దీన్ని. ఇదిగోండి, ఇప్పుడు ఈ చెట్టుకి ఇలా మట్టి కొంచెం పెళ్ళగించుకొని వాటర్ పోసుకొని, ఇక మీకు దాంట్లో కొంచెం కరగంది ఉంటుంది కదా, అది కూడా వేసేద్దాము దీంట్లో. ఇది ఈ సొల్యూషన్ కనుక దీంట్లో పోస్తేనండి మీకు వారం 10 రోజుల్లోనే తేడా తెలుస్తుందండి. పోస్తే బాగా పూలు. దీనికి రిజల్ట్ కూడా నేను మీకు ఈ రిజల్ట్ కనిపించగానే నాకు నేను మీకు షేర్ చేస్తాను వీడియో తీసి. ఇదిగోండి, ఇలా పోసేసుకోండి. ఇదిగోండి, ఈ అడుగున ఇలా ఉండిపోయింది కదా, ఇది కూడా అలా పోసేయండి. దాంట్లో ఏం కాదు, కొంచెం దూరంగా పోస్తారు కాబట్టి మనకి బాధ లేదండి. ఇప్పుడు ఈ వారం 10 రోజుల కల్లా దీని రిజల్ట్ బాగా తెలుస్తుందండి. నాకు తెలియగానే మీకు మళ్ళీ షేర్ చేస్తాను. అదండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈ మల్లికి ఎప్పుడైనా సరే మీరు చిన్న చిన్న కుండీలు తీసుకోకండి. ఇది ఇప్పుడు 11 అంగుళాల కుండీ అండి, ఇది 12 అంగుళాల కుండీ. ఈ ఇంత పెద్ద పెద్ద కుండీలు అయితేనే మీకు బాగా మళ్ళీ ఎదిగి చక్కగా పూలు పూయటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మీరు చిన్న చిన్న కుండీలు పెట్టుకున్నారనుకోండి, దాంట్లో ఆ మట్టికి బలం సరిపోదు. కొంచెం కొంచెం అంటే మట్టికి బలం ఉండదు కదండి పెద్దగా, అందుకోసం పెద్దగా సరిపోదు అనమాట. అదే కింద పెట్టుకుంటే ఇంకా అసలు చెప్పవసరం లేదు, చాలా పెద్ద పెద్ద అయిపోతాయి, అసలు బాగా పూలు పోస్తాయి. ఇక మన కింద అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు ఇలాగా మన కుండీలో పెట్టుకుని పెంచుకోవాల్సి వచ్చింది. అలాంటప్పుడు కొంచెం పెద్ద పెద్ద కుండీలు తీసుకోండి.
దీనికి కూడా, ఈ మల్లికి కూడా ఎసిడిక్ సాయిల్ ఇష్టం అండి. ఈ ఎసిడిక్ సాయిల్ అంటే ఏంటి అనేది మీకు డౌట్ రావచ్చు. ఎసిడిక్ అంటే ఏంటి, ఆల్కలైన్ అంటే ఏంటి, ఆ సాయిల్స్ అంటే ఏంటి అనేది నేను ముందు ముందు మీకు వీడియో తీసి పెడతాను, మీకు అర్థమవుతుంది. ఏది ఎలా ఉండాలి, ఆ సాయిల్ దేంట్లో ఏదైతే బాగా వస్తుంది అనే విషయాలన్నీ మీకు చక్కగా తెలియజేస్తానండి నేను. ఇది మళ్ళీ వచ్చిన తర్వాత, దీని రిజల్ట్ మీకు తెలిసిన తర్వాత నేను అప్లోడ్ చేస్తాను. ఈ చెట్టుకి ఎరువు వేశాక ఒక వారం రోజులు నీళ్ళలో పెట్టండి. ఆ తర్వాత తీసుకొచ్చి ఎండలో పెట్టుకున్నా పర్వాలేదండి. ఒక వారం రోజులు మాత్రం నీళ్ళలో పెట్టి ఉంచండి. Thank you అండి.